మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే.
అమ్మ, ఇప్పుడు కొంతమంది అమ్మవారు కావచ్చు, స్వామివారు కావచ్చు, తమ ఒంటి మీదకి వస్తున్నారు అనేసి అంటూ ఉంటారు. నిజంగానే అమ్మవారు కానీ స్వామివారు కానీ ఒంటి మీదకి వచ్చేటప్పుడు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయమ్మా? ఒకవేళ వీళ్ళు మాకు వద్దు, మా ఒంటి మీదకి రాకూడదు అనుకుంటా, ఒంటి మీదకి రాకూడదు అని అనుకునేవారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అంటారు?
సర్వసాధారణంగా ప్రధాన దేవత ఎప్పుడు ఒంటి మీదకు రాదు. ఒకటి, పెద్ద దేవతలు ఒంటి మీదకు రారు. ప్రేతాత్మలు మానవ శరీరాన్ని ఆవహిస్తాయి. యోగినీలు యక్షిణీలు అంటారు. హ్యూమన్ బాడీకి సంబంధించినటువంటి ఆరాస్ ఉంటాయి, 7 ఆరాస్. ఈ 7 ఆరాస్లో ఆవహిస్తాయి, సూక్ష్మ శరీరాన్ని ఆవహిస్తాయి యక్షిణీలు, యోగినీలు. పరాదేవత ఏంటి? పెద్ద దేవత ఆపోజిట్లో ప్రత్యక్ష దర్శనం ఇస్తుంది, రాదు, బేర్ చేయలేరు, బ్లాస్ట్ అయిపోతుంది. ఒకటి. ఇంకొకటి, మూలాధారం నుంచి కుండలిని శక్తి అనేది సహస్రారానికి వెళ్ళినప్పుడు దివ్యలోకాలకు కనెక్ట్ అవుతాం. వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ శక్తి ద్వారా మనిషి మాట్లాడడం అనేది జరుగుతుంది. రేడియో ఉంది, రేడియో మాట్లాడుతుందా, సాంగ్ పాడుతుందా?
లేదమ్మా.
సిగ్నల్.
సిగ్నల్స్ని బట్టి అక్కడున్న వాయిస్ ఇక్కడ వినపడుతుంది.
అవును.
కాబట్టి ఈ పూనకాలు వచ్చినవి అంటే అన్నీ కరెక్ట్ అని చెప్పను. ఎందుకంటే ఫస్ట్ క్లాస్ నుంచి 10th class ఎలా ఉంటుందో ఈ పూనకాలల్లో కూడా స్టేజెస్ ఉంటాయి. కొంతమంది ఊగుతారు, చెప్పలేరు. కొంతమంది ఫ్యూచర్ చెప్తారు, పాస్ట్ చెప్పలేరు. కొంతమంది పాస్ట్ చెప్తారు. కొంతమంది ప్రజెంట్ ఏం జరుగుతుందో చెప్తారు. కొంతమంది ఆ టైంలో ఏదైనా వరం ఇస్తే నీకు ఈ పని అయిపోతుంది పో అంటే పని అయిపోతుంది నిజంగానే. ఒక్కొక్కరికి ఒక్కో పవర్ ఉంటుంది. ఎందుకు అలా ఉంటుందంటే ఒక్కొక్కరి మీద ఒక్కో దేవతా శక్తి పనిచేస్తూ ఉంటుంది. వాళ్ళకున్న లిమిటెడ్ శక్తితోనే వాళ్ళు మనకి చెప్పడం కానీ, మనకి జరిగిపోయింది చెప్పడంలో పెద్ద గొప్ప ఏం కాదు. ఎందుకంటే మనకి ఏం జరిగిందో మనకే తెలుసు, దానివల్ల పెద్ద యూజ్ లేదు. ఫ్యూచర్ తెలుసుకొని చేసేది ఏమీ లేదు. కాబట్టి వాళ్ళ వల్ల మనకు పనులు అవ్వాలి, వాళ్ళు చెప్తే మనకు పని అవ్వాలి, అది గొప్ప. అంటే ఎదుటివాడి సమస్యని తీర్చగలగడం గొప్ప అన్నమాట దివ్యత్వంలో కూడా. మనకేం జరుగుతుందో తెలుసుకొని మనం ఏం చేస్తాం కదా.
అవును.
కాబట్టి ఈ విధంగా ఏంటంటే పూనకాల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. హ్యూమన్ బాడీలో షట్చక్రాలు ఉన్నప్పుడు ఒక్కో చక్రం నుంచి ఎనర్జీ ఎలివేట్ అవ్వడం అనేది జరుగుతుంది. విశుద్ధి చక్రం యాక్టివేట్గా లేకపోతే, పవర్ లేకపోతే వాక్కులు రావు, మాట్లాడలేరు దేవత వచ్చినప్పుడు. కొంతమంది లాక్ చేస్తారు, ఇక్కడ మంత్రంతో లాక్ చేస్తారు. మంత్రంతో ఎలా లాక్ చేస్తారు అంటే హ్యూమన్ బాడీకి ఎనర్జీ బాడీ ఉంటుంది కదా, ఆ ఎనర్జీ బాడీ యొక్క గొంతుని లాక్ చేస్తారు. మనం ఎలా చూసుకోవాలి అంటే మనం సఫరర్ అయితే మనం చూసుకోలేం కదా, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
అవును. అవును.
కాబట్టి ఆ విధంగా ఎవరైనా ఉపాసకుడి దగ్గరకో ఉపాసకురాల దగ్గరకో వెళ్ళినప్పుడు వాళ్ళు పూజలో కూర్చొని దివ్య దృష్టితో చూస్తున్నప్పుడు కనిపిస్తాయి షట్చక్రాలు. వాళ్ళకే కనిపిస్తాయంటే ఎవరికైనా కనిపిస్తాయి. ఉపాసన చేయాలి. కొంతమందికే శక్తులు వస్తాయా, కొంతమందికే దృష్టి వస్తుందంటే అందరికీ వస్తాయి. కానీ కొంతమంది నమ్మి ఉపాసన చేసి తెచ్చుకుంటారు ఆ దృష్టిని, అందరూ తెచ్చుకోరు అంతే. తెచ్చుకున్న వాళ్ళ దగ్గరికి, జెన్యున్గా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తే చెప్తారు, ఇలా నీకు విశుద్ధి చక్రం దగ్గర లాక్ చేశారు, మంత్రంతో కట్లు విప్పాలను కొన్ని తంత్ర ప్రక్రియల ద్వారా విప్పచ్చు, యజ్ఞాల ద్వారా విప్పచ్చు. ఉపాసకుడు ఒక సిద్ధ గురువు యొక్క సంకల్పం ద్వారా సంఖ్యలు తెగిపోతాయి. ఈ విధంగా కట్లు విప్పుకుంటారు. ఈ విధంగా దేవతలు వచ్చే వాళ్ళకి కానీ వ్యాపారాలకు కూడా లాక్స్ చేస్తారు. వరుసగా 4 గోల్డ్ షాపులు ఉన్నాయనుకోండి, టెక్స్టైల్స్ బిజినెస్లు ఉన్నాయనుకోండి, జనాలంతా ఇతని షాప్కే రావాలి, పక్క షాప్కి వెళ్ళకూడదని పక్క షాప్ వాడి మీద కట్లు వేస్తారు.
ఏం కట్లు ఇవి అంటే మంత్రంతో వాటర్ తీసుకొని చేతిలో తీసుకొని మంత్రం చెప్పి చల్లినా కూడా జనాలు వెళ్ళరు షాప్కి.
ఓ.
అక్షంతలు ఉంటాయి, అక్షంతలు వేసుకొని శ్మశాన బోడిద తీసుకొని చల్లినా కూడా రారు జనాలు. అప్పుడు టెంపుల్స్కి వెళ్ళి పూజ చేసుకోవడము, అమ్మవారి అభిషేక తీర్థాలు ఉంటాయి. ముఖ్యంగా అత్యధిక గొప్పదయ్యేటటువంటి అభిషేకం ఏంటంటే చితాభస్మంతో అభిషేకం చేస్తారు శివుడికి.
అవును.
చితాభస్మంతో చేసినటువంటి అభిషేకాన్ని తెచ్చి షాప్స్లో కానీ చల్లినా, ఎక్కడైనా ఇళ్లల్లో చల్లినా కట్లు పోతాయి. జనాకర్షణ ధనాకర్షణ ఎక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ పూజలు చేసుకుంటేనే బిజినెస్లు కూడా జరుగుతాయి. చాలామందికి షాప్లో ఏం లేకపోయినా జనాలు ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటారు.
అవునమ్మా.
కొంతమంది కోట్లు ఖర్చు పెట్టి షాప్స్ కడుతూ ఉంటారు, అయినా వాళ్ళు జనాలు వెళ్ళరు. అన్నీ బాగానే ఉంటాయి, బ్రాండెడ్ ఉంటాయి, కానీ చిన్న షాప్లోకి వెళ్ళినట్టు పెద్ద షాప్లోకి వెళ్ళరు. అలాగా ఉంటాయి పరిస్థితులు. ఏమంటే ఇవి తంత్ర ఆధీనం. బిజినెస్లలో పోటీలు, కొంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉంటారు. ఈ రియల్ ఎస్టేట్లలో నలుగురు ఐదు మంది కలిసి బిజినెస్లు చేస్తూ ఉంటారు. ఒకడే సక్సెస్ అవ్వాలి, డబ్బంతా అతనికే వచ్చే ఉద్దేశాలు ఉంటే నలుగురి మీద ప్రయోగం చేయిస్తాడు. బిజినెస్లలో కాంపిటీషన్స్ ఉంటాయి, ఆస్తులు తగాదాలు ఉంటాయి. ఇప్పుడు తండ్రి నుంచి ఆస్తి అన్నదమ్ములకు రావాలనుకోండి, చాలామంది దారుణమైన క్షుద్ర ప్రయోగాలు చేపిస్తారు. వాళ్ళకి యాక్సిడెంట్ అయ్యేటట్టు, హెల్త్ ప్రాబ్లం వచ్చి చనిపోతే ఆస్తి మాకే వస్తుంది కదా అనే ఉద్దేశంతో ఇవి చాలా ఉంటాయి, వస్తూ ఉంటారు కదా మా దగ్గరికి.
అవును.
అన్నదమ్ముల ఆస్తి గొడవల్లో ఈ బిజినెస్లు చేసేవాళ్ళు. ఇంకొకటి లోబర్చుకోవాలని ఆడవాళ్ళు బాగా డబ్బున్న మగాళ్ళని టార్గెట్ చేస్తారు. ఈజీ మనీ, కలియుగం కదా.
అవును.
ఈజీ మనీకి అలవాటు పడిన ఆడవాళ్ళు ఏం చేస్తారంటే ఈ బిర్యానీలు ఉంటాయి, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీల్లో మరుగుమందు కలపడం, కొన్ని చెప్పలేనటువంటి విషయాలు ఉంటాయి. మలమూత్రాలను వాళ్ళని తీసుకొని దాన్ని భోజనంలో మంత్రం ద్వారా కలిపేస్తూ ఉంటారు, మూలికల్లో వేసి.
ఇలా కూడా ఉంటుందమ్మా?
మూలికల్లో వేసి కలిపేస్తారు. మగవాళ్ళకేంటి, ఆ అమ్మాయి మీదే ఉంటుందన్నమాట మైండ్, ఇంకా వేరే అమ్మాయి మీదకి మారదు. పోనీ అబ్బాయికి ఇష్టమా అంటే ఇష్టం ఉండదు, కానీ ఆ అమ్మాయి మీదకే మైండ్ వెళ్తూ ఉంటుంది. ఆ అబ్బాయి ఆ అమ్మాయికే డబ్బులు ఇచ్చేస్తూ ఉంటాడు. అసలు డబ్బులు ఎందుకు ఇస్తున్నాడు కూడా ఇతనికే తెలియదు అనమాట. మరుగుమందు అంటారు దాన్ని. అదేంటి, ఒక పాయిజనస్ మూలిక అది. ఆ పాయిజనస్ మూలికని వీళ్ళేంటి మగవాళ్ళ దగ్గర డబ్బు వచ్చినంత వరకు లాక్కొని మగాళ్ళని వదిలేస్తారు. వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు. కొద్ది రోజుకి ప్యారలైజ్ అయిపోతుంది ఒక సైడ్, కాళ్ళు చేతులు పడిపోతాయి.
ఓకే.
ఈ లేడీస్కి ఏంటి, డబ్బులు వచ్చేస్తే చాలు, వాడు చచ్చిపోయినా పర్లేదు కదా, కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు.
అవును.
ఇలాంటి విషయాలు ఉంటాయి. ఇవన్నీ క్షుద్ర ప్రయోగాలు అన్నమాట. ఈ మనమేంటి, జాబ్కి వెళ్ళాలి, కష్టపడాలి, డబ్బు సంపాదించాలనే దీంట్లో కొంతమంది దేవుడికి కూడా దండం పెట్టరు, గుడికి వెళ్ళరు, ఇంట్లో పూజ చేయరు. లాస్ట్కి సంపాదించిన డబ్బంతా ఎటో వెళ్ళిపోతుందన్నమాట. మామూలుగా ఎక్కువ పూజలు చేసేవాళ్ళు సక్సెస్ అవుతారు, ఖచ్చితంగా అవుతారు. ఇంకొకటి, పూజలు చేయని వాళ్ళు, దేవుడికే మొక్కని వాళ్ళు కూడా సక్సెస్ అయిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు అనొచ్చు. అతని పూర్వజన్మ యొక్క కర్మఫలం అది. పూర్వజన్మల్లో బాగా పుణ్యం చేసుకున్నటువంటి వ్యక్తి అతని పుణ్యం అయిపోయేంత వరకు ధనాన్ని ఆర్జిస్తూనే ఉంటాడు. పోనీ ఈ జన్మలో అతను చేయలేదా, వచ్చే జన్మలో అనుభవిస్తాడు. దాన్ని మనం డిసైడ్ చేయలేం.
అలాగే అమ్మా, చాలా చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలమ్మా.